అరే మిత్రమా, ఇలాంటి గుండెలు జల్లుమనే క్రైమ్ వీడియోలు మీ కళ్లలో థ్రిల్లర్ సినిమాలా కనిపించాలంటే మన ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టే.
దృశ్యం సినిమా తరహాలో రమణారెడ్డి హత్య. ఆధారాలు లేకుండా చూసేందుకు నిందితుడు యత్నించారు. మెట్లదారి వద్ద ట్రాక్టర్కు కట్టి కొద్దిసేపు అటూ ఇటూ ఈడ్చికెళ్లి శవాన్ని పూడ్చిపెట్టినా కదలికలు ఉండడంతో మళ్లీ బండరాళ్లు పడేసి వెళ్లినట్లు ప్రచారం జరుగుతోంది. ఎవరికీ అనుమానం రాకుండా శవాన్ని పూడ్చిపెట్టిన నిందితులు వాసన రాకుండా అందులో ఉప్పు చల్లినట్లు, పూడ్చిన అనంతరం ఒక పందిని చంపి అక్కడ ముక్కలుగా పడేసినట్లు తెలుస్తోంది. పందిని చంపారా లేక చనిపోయిన పందిని పడేశారా తెలియాల్సింది. అలాగే నిందితులు తమ దుస్తులను అక్కడే కాల్చేసి ఓ కారులో వెళ్లినట్లు అనుమానిస్తున్నారు. ఈ విషయమై ఎస్ఐ నరేష్ కుమార్ను ప్రశ్నించగా మృతదేహం పూడ్చిపెట్టిన స్థలానికి దూరంగా చనిపోయిన పంది ఉన్నట్లు తెలిపారు. ఈ ఘటన జూన్ 2, 2025న మల్యాల మండలం కొండగట్టు మెట్ల దారి వద్ద జరిగింది. మృతదేహం పూడ్చిపెట్టిన స్థలం దగ్గర చనిపోయిన పంది ముక్కలు ఉండటం వల్ల అనుమానం తలెత్తడంతో స్థానికులు పోలీసులకు సమాచారం అందించారు. పోలీసులు దర్యాప్తు చేపట్టి మల్యాల సిఐ నీలం రవి, ఎస్ఐ నరేష్ కుమార్ నేతృత్వంలో సాంకేతిక పరిజ్ఞానం ఆధారాలు సేకరించారు. పలువురు యువకులను విచారించగా పాస్తం ఈశ్వర్ నేరం ఒప్పుకున్నాడు. ఈ కేసు దృశ్యం సినిమా తరహాలో శవాన్ని మాయం చేయడానికి నిందితులు ప్రయత్నించినా స్థానికుల అప్రమత్తత వల్ల విఫలమైంది. నివారణ చర్యలు, సలహాలు. 1. ఆస్తి వివాదాలు తలెత్తినప్పుడు చట్టపరమైన మార్గాలు ద్వారా పరిష్కరించాలి, హింసకు దారి తీయకూడదు. 2. గ్రామాల్లో అనుమానాస్పద కార్యకలాపాలు గమనించినప్పుడు వెంటనే పోలీసులకు 100 సమాచారం అందించాలి. 3. మైనర్లు, యువకుల్లో హింసాత్మక ప్రవర్తనలను నివారించేందుకు స్థానిక సంస్థలు అవగాహన కార్యక్రమాలు నిర్వహించాలి. 4. దృశ్యం సినిమా తరహాలో నేరాలు చేసే ప్రయత్నాలు విఫలమవుతాయని, చట్టం అనువైన శిక్ష విధిస్తుందని యువతకు తెలియజేయాలి. 5. కుటుంబాల్లో ఆస్తి పంపకాల విషయాలు ముందుగానే చర్చించి రిజిస్టర్ చేసుకోవాలి. హత్య కేసులో వరుడే ప్రధాన నిందితుడు. చోరీ కేసుల్లో నిందితుడు రమణారెడ్డి మర్డర్ కేసులో 8 మంది అరెస్ట్. దృశ్యం సినిమా తరహా ప్రయత్నం విఫలం. జగిత్యాల జిల్లా మల్యాల మండలంలో ఇటీవల యువకుడి హత్య చేసిన కేసులో 8 మందిని పోలీసులు అరెస్టు చేశారు. పలు చోరీ కేసుల్లో నిందితుడైన రమణారెడ్డి 29 ని హత్య చేసిన కేసులో నవవరుడు ప్రధాన నిందితుడు కాగా ఇద్దరు మైనర్లు హత్య చేసిన వారిలో ఉన్నారు.
సోమవారం మల్యాల పిఎస్లో జగిత్యాల డీఎస్పీ దురుశెట్టి రఘుచందర్ కేసు వివరాలు వెల్లడించారు. నిందితుల్లో బండి సిద్ధు అలియాస్ సిద్ధార్థ 24, చింతలకోటి వినయ్ 25, పస్తం ఈశ్వర్ 22, దాసరి ఆకాశ్ 20, మంచినీళ్ల అజయ్ 23, పంజాల మధు 21 తో పాటు ఇద్దరు మైనర్లు ఉన్నారు. వీరిలో ఏడుగురు స్థానికులు కాగా వినయ్ రాజన్న సిరిసిల్ల జిల్లాకు చెందినవాడు. మృతుడు రమణారెడ్డి వివిధ రాష్ట్రాల్లో 27కు పైగా కేసుల్లో నిందితుడు. అతనిపై పీడీ యాక్ట్ నమోదైంది. రమణారెడ్డి గ్రామానికి వచ్చినప్పుడు నిందితులను తరచూ బెదిరించడంతో పాటు దాడికి పాల్పడేవాడని డీఎస్పీ తెలిపారు. ఈ నెల 5న బండి సిద్ధు వివాహం జరిగింది. ఈ నెల 2న హల్దీ ఫంక్షన్ సమయంలో మృతుడు రమణారెడ్డి అక్కడ బైక్ తిప్పుతూ న్యూసెన్స్ చేయడంతో పాటు సాయంత్రం రాజస్థాన్ హోటల్ దగ్గర ఉన్న నిందితులను చంపుతానని బెదిరించాడు. దీంతో బండి సిద్ధు, చింతలకోటి వినయ్, ఈశ్వర్ అతడిని చంపాలని నిర్ణయించుకున్నారు. అదే రోజు రాత్రి 10 గంటల సమయంలో సిద్ధు, వినయ్ ఇద్దరు బస్టాండ్ దగ్గర ఉండగా ఆ సమయంలో రమణారెడ్డి అక్కడికి వెళ్లడంతో ముగ్గురి మధ్య గొడవ జరిగింది. అక్కడే ఉన్న పంజాల మధు వెంటనే ఈశ్వర్కు ఫోన్ చేయగా అతడు బైక్పై వచ్చి రమణారెడ్డిని మాట్లాడుకుందామని చెప్పి మెట్ల దారి వద్దకు తీసుకెళ్లాడు. వీరంతా కలిసి రమణారెడ్డిని తీవ్రంగా కొట్టి బండరాయితో మోది చంపేశారు. ఆ తర్వాత అనుమానం రాకుండా మృతదేహాన్ని దగ్గరలో ఉన్న కందకంలో పడేసి మట్టితో పూడ్చారు. ఈ కేసులో ప్రధాన నిందితుడైన బండి సిద్ధు హత్య చేసిన మూడో రోజు పెళ్లి చేసుకున్నాడు. మృతుడి అన్న పలువురిపై అనుమానం ఉందని ఫిర్యాదు చేయడంతో సిద్ధు, వినయ్, ఈశ్వర్ను అదుపులోకి తీసుకుని విచారించడంతో నేరం ఒప్పుకున్నారు. వీరితో పాటు మిగిలిన వారిని అరెస్టు చేసి 9 మొబైల్ ఫోన్లు, బైక్ స్వాధీనం చేసుకున్నారు.